సంగం మండలంలో పింఛన్ల తొలగింపుపై ఎంపీడీఓ ఆఫీస్ ముందు వైసీపీ మండల కన్వీనర్ శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు ఆందోళన చేపట్టారు. మండలంలో తొలగించిన 105 పింఛన్లను తిరిగి కొనసాగించాలంటూ నినాదాలు చేశారు. అనంతరం కార్యాలయ ఏవో శైలజకి వినతి పత్రం అందజేశారు. గత ప్రభుత్వంలో మాదిరిగానే తొలగించిన వారికి కొనసాగించాలని డిమాండ్ చేశారు. పింఛన్ల తొలగింపుతో వారి జీవనాధారం కోల్పోయి ఇబ్బందులు పడతారని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు స్పందించి తొలగించిన పింఛన్లను కొనసాగించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు సంగం మండలంలో 105 పెన్షన్లకి వికలాంగులు మరియు ఇతర పెన్షన్లకి నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. వారందరూ కూడా కొన్ని సంవత్సరాల నుండి కూడా పెన్షన్ల మీద జీవనం పొంది వాళ్ళు అనారోగ్యవంతులుగా ఉంటూ వాళ్ళు మెడిసిన్ తెచ్చుకుని ఏదో వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలో వాళ్ళు వికలాంగులు కాదని, వాడు పెన్షన్లకు మీ ఇతరులు అర్హులు కారని నోటీసులు జారీ చేసిన తదుపరి ఈరోజు వాళ్ళ జీవనం అస్తవ్యస్తంగా మారిపోయిందనేటువంటిది ఈరోజు బాధలు పూర్తిగా నిమగ్నమైపోయి ఉన్నారు. గతంలో ఇలాంటి పరిస్థితులు ఎన్నడూ కూడా వాళ్ళకు ఎదురు కాలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దీని మీద పూర్తిగా స్పందించి అర్హులైనటువంటి వాళ్ళు, వికలాంగులైనటువంటి వాళ్ళు, ఇతర పెన్షన్లు అర్హులైనటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా తొలగించడం అనేటువంటిది కరెక్ట్ అయింది కాదు. వాళ్ళు కొనసాగించాలని వైఎస్ఆర్సీపీ తరఫున ఆత్మకూరు నియోజకవర్గం నుండి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మన సంగం మండలంలో అన్ని రకాల పెన్షన్లు కలిపి 105 మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ 105 మంది వాళ్ళ కుటుంబాల్లో ఒక భయాందోళన దారితీస్తుంది. ఎందువల్లంటే గతంలో ఆ డబ్బులు తీసుకుని వాళ్ళ జీవన ప్రమాణాలు కొనసాగిస్తూ ఉన్నారు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి గతంలో ఏ విధంగా పెన్షన్స్ ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా అదే విధంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనేక మంది ఆత్మహత్యలకు కూడా పోయే అవకాశం ఉంది. ఎందువల్లంటే ఆ డబ్బులు పెట్టుకొని అనేక మంది కూలీ నాలి చేసుకోలేని వాళ్ళు కూడా గత ప్రభుత్వం వాళ్ళందరినీ గుర్తించి పెన్షన్ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం ఏ విధంగా పెన్షన్ ఇస్తుందో ఈ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి వారికి ఇచ్చిన నోటీసులందరినీ రద్దు చేసి వారి తిరిగి పెన్షన్ రేపు సెప్టెంబర్ 1వ తేదీ మా సంఘం మండలంలో 105 మంది నోటీసులు ఇచ్చారు. ఈ 105 మందికి తిరిగి పెన్షన్ ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.